ఇలాంటి చీరలు కూడా మీకు దీనిలో నూట తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుంది అన్నమాట. సూపర్ ఐటమ్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ముందు నుంచే వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. సపోజ్ వీడియో బిజీగా ఉందనుకోండి, మీరు వాట్సాప్లో పెట్టండి, మాకు one ninety nine rupees sarees కావాలండి పది అని చెప్పండి. మేము ఫ్రీ ఉన్నప్పుడు మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాం. డిజైన్ కూడా చూసుకోండి ఎంత బాగుందంటే డిజైన్ అంత బాగుందన్నమాట. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి వర్క్ శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీస్ అంటే ఇస్తుంది. దానిలో చూసుకుంటున్నారుగా ఇలా ఇలా దాగుపడింది అనమాట. ప్రింటింగ్ చేసేటప్పుడు ఇలా మిస్ప్రింట్ పడింది అనుకోండి, అవన్నీ మీకు ఏంటంటే నూట తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుంది. ఇవాళ మీరు వర్క్ చేపించడానికి వెళ్ళినా కూడా నాలుగు వందలు ఐదు వందల రూపాయలు వర్క్ తీసుకుంటారు. అలాంటి sarees Kanaka Mahalakshmi saree centre only one ninety nine రూపీస్కే. అలా లోపల లంగా కూడా రాదనమాట మీకు ఆ రేటుకి. అలాంటి రేటుకి కనకమా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇవాళ ఇచ్చేస్తుంది. విజయవాడ నుంచి గుంటూరు రావాలన్నా రెండు వందల రూపాయలు బస్సుకు అవుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసుకోవాలన్నా రెండు వందల రూపాయలు అవుతుంది. అలాంటి ఐటమ్స్ మీకు తక్కువ రేట్లో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తెచ్చిచ్చేస్తుందంటే ఆలోచించుకోండి ఎంత బాగుందండి.
कपड़ों क्या है कपड़ों?
క్లాత్ కూడా చూసుకోండి ఎంత బాగుందంటే క్లాత్. ఇది చూసారుగా డిజైను, ఇది మల్మ ప్యూర్ మల్మల్ కాటన్ లో బాటిక్ ప్రింట్ అంటారు దీన్ని. ఇలాంటి బాటిక్ ప్రింట్ శారీస్ కూడా వన్ నైన్టీ నైన్ రూపీస్కి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించుకోండి ఎంత.
हाँ, जोरदार है, खूब जोरदार है कपड़े।